హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ arakuboyhari. ఏంటి చెరువులో ఉన్నారు అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు పాలకుల్లో రొయ్యల చెరువులో పని చేయడానికి వచ్చాను అనమాట. అది అరకు వేలి అనమాట. కానీ ఈ పాలకుల్లో రొయ్యల చెరువు దగ్గర పని చేయడానికి వచ్చామన్నమాట. నేను అలాగే నాతో పాటు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మీకు పరిచయం చేస్తాను. గత సంవత్సరం నేను అరకులో ఉన్నప్పుడు మా ఊర్లో కల్చర్ ఇవన్నీ వీడియోస్ చేస్తుంటాను. కొన్ని సిచ్యువేషన్ వల్ల వీడియోస్ ఆపేసి ఇలా చెరువులో పనికి రావడం వల్ల వీడియోస్ చేయలేదు. ఇప్పుడైతే కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. 24లో ఒక 2-3 వీడియోలు చేశాను, అవి పెద్దగా రీచ్ కాలేదు. మళ్ళీ ఈ 2025 ఈ మొదటి వీడియో రొయ్యల చెరువులో ఉన్నాను కాబట్టి కొన్ని ఇక్కడ కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేద్దామని చేశాను అనమాట. ఊర్లో వెళ్ళిన తర్వాత కూడా ఊర్లో ఉన్న వీడియోస్లు అన్నీ చేసి పెడతాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే arakuboyhari YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. బోట్ అనమాట, చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది టబ్బు, అలాగే ఒక 2 బకెట్లు పెట్టుకున్నాము. చూడండి, ఇదైతే చాలా పెద్ద ట్యాంకు. ఇది 4 ఎకరాల ట్యాంక్ అనమాట. ఇది చూడండి, 1వ నెంబర్ ట్యాంకు, ఇది 2వ నెంబర్ ట్యాంకు, ఇది 3వ నెంబర్ ట్యాంకు అనమాట. చూడండి, ఇదైతే 4వ నెంబర్ ట్యాంకు, ఇదైతే 5వ నెంబర్ ట్యాంకు. ఇది 5వ నెంబర్ ట్యాంకులో నేనైతే మేత కొడతాను అనమాట. చూడండి, నేను మా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాను. చూడండి, ఇలా వచ్చాయి. డైలీ ఇక్కడే ఉంటాం అనమాట. ఇదే షెడ్డులో ఉంటాం మేము. మా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాను రండి. చూడండి, మేము ఇక్కడే పడుకునే వాళ్ళము. ఫీజులు అనమాట ఇక్కడే ఉన్నాయి. అప్పుడు కొంచెం భయం వేసేది, ఇప్పుడు కొంచెం అలవాటు అయిందిలే. రండి చూపిస్తాను. మేమైతే ఇక్కడ వచ్చిన మెటీరియల్స్ అంటే మేతలు కానీ మెడిసిన్లు కానీ అవన్నీ ఇక్కడ ఉంచుకుంటాం. చూడండి ఎంత చక్కగా, కొంచెం గలీజ్గా కూడా ఉన్నాయి. టీవీ అవుతుంది, టీవీ కూడా పాడైపోయింది. చూడండి ఇక్కడ చూపెట్టు, ఇది టీవీ అయితే పాడైపోయింది. పైన వైఫైలు కూడా ఉన్నాయి. మేము అవి అన్నీ ఇక్కడ వైఫైలు అన్నీ ఉన్నాయి, బాగున్నాయి. మా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారో మీకు చూపిస్తాను. బామర్ది అయితే వంట చేస్తున్నాడు చూడండి. మేమందరం ఒకే ఊరు అనమాట, మన అందరిది ఒకే ఊరు. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి పని చేస్తున్నాం. మా బామర్ది అయితే రైస్ పెట్టాడు ఇక్కడ దగ్గర చూపెట్టు.
ఏం పేరు?
రైస్ అయితే పెట్టున్నాడు బామర్ది. చూడండి,
బాగానే చేసారా.
బాగా వంట చేస్తాడనమాట. ఇంకో బామర్దికి చూపిస్తాను. ఇదైతే మా ఇది చూడండి. హాయ్ చెప్పు, అందరు బాగున్నారా?
హాయ్, అందరు బాగున్నారా?
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదే ఇతను ఒకడేమో వీడియో తీస్తున్నాడు, వాడికి చూపిస్తాను మీకు నేను.
నో నో.
చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నాడో చూడండి. బాగా డ్యాన్స్ వేస్తాడు వీడు, మావాడు బాగా డ్యాన్స్ వేస్తాడు. చెరువులో పని చేయడానికి వచ్చి ఒక 6 మంత్ అవుతుంది. ఆ 6 మంత్లో మేము ఆ రూమ్ షెడ్డు అక్కపక్కన మొక్కలు కానీ, బొప్పాయి మొక్కలు కానీ, అవి పూల మొక్కలు కానీ, అలాగే వంకాయ మొక్కలు కానీ ఇవన్నీ వేసుకుని ఉన్నాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మేము రొయ్యల చెరువులో వచ్చి పని చేస్తున్నాము. అది ఎన్ని రోజులైంది, అవి ఎంత కౌంట్లో ఉందో అవన్నీ మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా arakuboyhari యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.